ఈరోజు పెదవూర మండలంలో పోతునూరు గ్రామ పంచాయతీ సంబంధించి శివారులో అక్కడ ఉన్నటువంటి హరిజనులందరికీ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్న హయాంలో నేనున్న క్రమంలో 58, 59 జీవోలు పేదలకు ఇల్లు జాగలు ఇచ్చిన క్రమంలో ఇక్కడ శివారులో ఉన్నటువంటి గవర్నమెంట్ జాగకు సంబంధించి అక్కడ గతంలో కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి హరిజనులు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు నిరంతరం మాకు జాగలేదు, అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఒకరికొకరు బాగా కొట్లాట పెట్టుకుంటున్నారని తెలుసుకొని వాళ్ళందరికీ పక్కాగా ఇల్లులు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఇద్దామని చెప్పేసి వీళ్ళందరికీ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్థలంలో అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. దానికి సాక్ష్యంగా ఇప్పుడు ఈ పెదవూర మండలంలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎంఆర్ఐ గారు కావచ్చు, ఆర్ఐ గారు కావచ్చు, అప్పుడున్నటువంటి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి నక్షా గీపిచ్చి ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారుల చేత, అలాగే మేము కావచ్చు, అప్పుడున్నటువంటి స్థానికంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా పార్టీలకు అతీతంగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఒకరు ఇద్దరు ఉన్నటువంటి బీజేపీ పార్టీ చెప్పుకునే వాళ్ళు కావచ్చు, దళితులలో ఇట్లా అనేక వర్గాల అందరికీ కూడా ఎవరెవరైతే ఇల్లులకు లేవో ప్రతి ఒక్కరు కూడా అక్కడ పట్టాలు ఇచ్చి వాళ్ళందరికీ ఇల్లులు కట్టుకోవడానికి స్థలం ఇప్పించడం జరిగింది. మన ప్రభుత్వం పోయిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచినటువంటి 2 సంవత్సరాలు ఇస్తా అని వాళ్ళకు మభ్య పెడుతూనే వాళ్ళకి ఇయ్యకపోగా మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే వాళ్ళందరూ మా జాగా మా జాగా ఏ విధంగా అయితే కొట్టుకుంటున్నారో ఆ విధంగా తగాదాలు పడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకత్వం మొత్తం వీళ్లను బలహీన సామాజిక వర్గాలు అందరూ కూడా కొట్టుకునే విధంగా అక్కడంతా సమస్య సృష్టించడం వల్ల ఈరోజు అక్కడ ఉన్నటువంటి దళిత ఇళ్ళని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం మధ్యాహ్నంగా అందరూ చూస్తుండగానే వీళ్ళ ఇండ్లకు నిప్పంటించి తగలబెట్టడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, మూడోసారి మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్లోకి వస్తే పోలీసు వాళ్ళు ఏమో కంప్లైంట్ తీసుకోరు. ఒకవైపు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అన్న గతంలో కేసీఆర్ హయాంలో మాకు పట్టాలు ఇచ్చిర్రు, ఆ పట్టాలు మాకు ఇస్తానా ఈ పంచాయతీలు ఉండవని చెప్పినా కానీ మొద్దు నిద్ర వహిస్తూ మొన్న ఎలక్షన్లో అటు పక్కన పోతూ సరే మా వాడిని గెలిపిస్తే ఈ పట్టాల సంగతి ఏందో చూస్తామని చెప్పేసి అహంకారపూరితంగా మాట్లాడితే ఓటు ద్వారానే బుద్ధి చెప్పి నువ్వు ఎందుకు చేయవు, కేసీఆర్ మాకు పట్టాలు ఇచ్చిండు, మాకు పట్టాలు ఇచ్చిన తర్వాత నీ ఓటు కోసం మమ్మల్ని ఎందుకు వాడుకుంటావు అని బుద్ధి చెప్పడం కోసమైనా కానీ కేసీఆర్ గారు నిలబెట్టినటువంటి అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అదే అహంకారంతో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మండల నాయకుల చొరవతోటి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే చొరవతోటి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మళ్ళీ నిన్న మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళ గుడిసెలకు నిప్పంటించి తగలబెట్టడం జరిగింది. దీని మీద ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్కి వస్తే ఆయన వివిధ రకాలుగా టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఇంతవరకు కేసు రిజిస్టర్ చేయకుండా ఉన్నందున మేమందరం ఇక్కడ గ్రామ నాయకత్వాన్ని అందరం తీసుకెళ్లి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి సమస్యను వివరించి ఏదైతే తనకున్నటువంటి పక్కన సర్వే నెంబర్ ఉన్నటువంటి జాగని ఈరోజు ఈ జాగతో కలిపి దీని మీద డిగ్రీ తీసుకున్నట్టుగా మీకు అప్పుడు సాక్ష్యాలు చూపిస్తున్నాడు. తక్షణమే సర్వే చేసి అతని జాగలకు అతను పంపించండి, ఇక్కడ ఎప్పుడు పంచాయతీ కాకుండా చేయండి, బలహీన వర్గాలు ఒకరికొకరు కొట్టుకోకుండా చేయండి. ఈరోజు పోలీస్ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ వ్యవస్థ కానీ, స్థానికంగా మొన్నటి వరకు పనిచేసినటువంటి కలెక్టర్ గారు కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు ఊడిగం చేస్తున్నారు తప్ప నిజంగా ఇక్కడ న్యాయం చేయాలన్న ఆలోచన మీద ఎవరు కూడా పనిచేయట్లేదు. నిజంగా పనిచేయాలన్న చిత్తశుద్ధే ఉంటే ఆ రోజు మేము ప్లాట్లు ఏ విధంగా అయితే వీళ్ళందరికీ పట్టాలు పంచిపెట్టినామో ఆ పట్టాలే వీళ్ళకి పంచిపెడితే ఈ రోజు అక్కడ ప్రభుత్వ భూమి ఒకవైపు గ్రామ కంఠంగా ఒక గ్రామ పంచాయతీ మిగులుతుంది, మిగతా ఉన్నటువంటి ఈ హరిజనులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా లేని వాళ్ళందరికీ కూడా ఈరోజు అక్కడ పట్టాలు కూడా బలహీన సామాజిక వర్గాలందరికీ కూడా అందుతాయని కూడా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని గుర్తు చేస్తూ తక్షణమే స్పందించండి అధికారులు కూడా. మీరు ఎంత ఆలస్యం చేస్తే ఇక్కడ అంతమంది అనవసరంగా మీరు చేసిన ఆలస్యానికి బలవుతారు. మీరు చేసే ఆలస్యం వల్లే ఈరోజు బలహీన సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పోతునూరు గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకరికొకరు బాగా ఇబ్బందులు పడి కేసులు పెట్టుకుంటున్నారు. మీరు ఆలస్యం చేయొద్దు, తక్షణమే దీని మీద స్పందించండి. మేము ఇచ్చినటువంటి పట్టాలు ఆ రోజు కేసీఆర్ గారి హయాంలో మేము ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతున్నాయో తక్షణమే వీళ్ళకి అందించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మీరు మీ ఆవేశానికి మీ లేకపోతే మీరు చూస్తున్న పొగరికి వీళ్ళు బలి కాకుండా చూసుకోండి. లేకపోతే మొన్ననే బుద్ధి చెప్పినారు, నీకు ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే రేపన్నాడు కనీసం నిన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు వీళ్ళలైనా గుర్తు పెట్టుకోవాలనుకుంటే తక్షణమే దాని మీద ఇల్లులు శాంక్షన్ చేసి ఒక మంచి పేరు తెచ్చుకోగాని మేము ఇచ్చినటువంటి పట్టాలు ఇవ్వకుండా ఈరోజు వాళ్ళలో వాళ్లకు ఎక్కడొక్కడ పుల్లలు పెడుతూ వాళ్ళు వాళ్ళు కొట్టుకునే విధంగా చేస్తూ ఈరోజు దాన్ని మీరు చూద్దాం చూస్తే రేపనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పరిణామాలకు కూడా మీరే బాధ్యులవుతారని చెప్పి మళ్ళొకసారి గుర్తు చేస్తూ తక్షణమే పోతునూరు గ్రామ ప్రజలకు ఏదైతే పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు మేము కేటాయించినామో అవన్నీ కూడా తక్షణమే మీరు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నట్టు తెలియజేస్తున్నాం.